హలో అందరికీ, ప్రతి ఒక్కరింట్లోనూ ఇలాంటి Sticker ప్యాకెట్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా. సో మనమైతే వీటిని స్టిక్కర్స్ అయిపోయాక వీటిని అయితే పడేస్తూ ఉంటాము వేస్ట్ అని. వాటితో మంచి మంచి రీయూజ్ ఐడియాస్ నేను మీతో షేర్ చేస్తున్నాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఫస్ట్ ఐడియా వచ్చేసి మనమైతే ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు ఇలాంటి Sticker ప్యాకెట్స్ ఒక 2-3 అయితే తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. సో అలాంటివి ఒక 2-3 ప్యాకెట్స్ కాకుండా ఇలా నేను చూపిస్తున్నట్టుగా చేయండి, ఈజీగా మనం క్యారీ చేయొచ్చు. ఒకటే Sticker ప్యాకెట్లో ఇలా ఓన్లీ Sticker కవర్స్ మాత్రం అన్నీ తీసి ఇలా పిన్స్ పెట్టుకున్నామంటే ఒకటే Sticker ప్యాకెట్లో మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇలా పిన్స్ తోటి కొట్టేసుకుంటే సరిపోతుంది. మనకి చాలా స్టిక్కర్స్ అయితే ఇందులో మంచిగా క్యారీ చేయొచ్చు అనమాట. సో హ్యాండ్ బ్యాగ్లో అయినా ఇలా ఒకటే Sticker ప్యాకెట్ లాగా కనిపిస్తుంది, కానీ మనకి ఇందులో అయితే ఫుల్ స్టిక్కర్స్ ఉంటాయి. సో ఐడియా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మనం ఇలాంటి Sticker ప్యాకెట్స్ని వాడుతూ ఉంటాం కదా. సో మనం బయటికి ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను చూపిస్తున్నట్టుగా ఇలా Sticker కవర్ మాత్రం తీసి దాని సైజుదే వైట్ పేపర్ మాత్రం తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సో ఫోల్డ్ చేసుకున్న దాన్ని ఇలా ఓపెన్ది మాత్రం ఇలా పైన వైపు వచ్చేలాగా చూసుకొని ఇలా పిన్స్ అయితే పెట్టేసుకోండి. సో దీన్ని మనం అందులో లోపల మినీ పాకెట్ లాగా మనకైతే మంచిగా క్యారీ చేయొచ్చు అనమాట. అందులో మనీ కానివ్వండి, లేదంటే కార్డ్స్ ఉంటాయి కదా, సో ఏటీఎం అలాంటివి అయినా క్యారీ చేయొచ్చు. అందులో ఉంటాయని అసలు ఎవరు ఊహించలేరు కదా. నెక్స్ట్ ఐడియా చెప్పే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి రీయూజ్ ఐడియాస్, టిప్స్ చాలా ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మనమైతే ఇలాంటి Sticker ప్యాకెట్స్ని పడేస్తూ ఉంటాం కదా, సో దీన్ని అయితే మనం మంచిగా గ్రీటింగ్ కార్డ్ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న బర్త్డేస్ అలా పిల్లలవి ఉంటూ ఉంటాయి కదా, సో వాళ్ళకి ఇలా గ్రీటింగ్ కార్డ్ లాగా మనం చేసి ఇచ్చామంటే చాలా బాగుంటుంది. ఇలా many more happy returns of the day అని లోపల మంచి కలర్స్ తోటి రాసేసి నెక్స్ట్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ మనకు నచ్చినట్టు ఇలా ఓపెన్ అవ్వకుండా ఉండడం కోసం అటు ఇటు కూడా ఇలా ఫెవికాల్తో అయితే స్టిక్ చేసేసాను.
డిజైన్ చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ పైన వైపు మాత్రం చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా చేసేసి స్టిక్ చేశాను. మీకు నచ్చినట్టు చేసుకోవచ్చండి, ఇలానే చేయాలని లేదు, జస్ట్ ఐడియా మాత్రం షేర్ చేస్తున్నాను. సో మనకి ఇంకా క్లాత్ కానీ లేదంటే గిఫ్ట్ పేపర్ ఉంటుంది కదా, సో దాంతో కూడా మంచిగా స్టిక్ చేసుకొని ఇంకా బాగా చేసుకోవచ్చు. ఈ జస్ట్ ఇలాంటి కలర్స్ ఉంటాయి కదా, వాటర్ కలర్స్, దాంతో అయితే ఇలా డెకరేట్ చేసుకున్నాను నేను సింపుల్గా. సో పైన మాత్రం ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే చేసుకొని కలర్ పేపర్స్ తోటి మీకు నచ్చినట్టు చేసుకొని ఇలా స్టిక్ చేసుకోవచ్చు. సో ఫైనల్ లుక్ ఇదండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నో కాస్ట్ ఐడియాతో గిఫ్ట్ గ్రీటింగ్ కార్డ్ అయితే రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలాంటి Sticker ప్యాకెట్ని ఒకటి తీసుకొని మనకు నచ్చిన షేప్లో ఇలా కట్ చేసుకోవచ్చండి. సో నేనైతే ఇలా డ్రా చేసుకొని ఫస్ట్ ఇలా 2 అయితే కట్ చేసుకున్నాను. సో దీన్ని మనం ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అంటే పిల్లలకి బుక్స్ అట్టలు వేస్తాం కదా, సో కవర్స్ వేసాక ఇలా నేమ్వి కార్డ్స్ ఉంటాయి కదా, సో ఇలా అయితే మనం నో కాస్ట్ తోటి మనమైతే మంచిగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని ఇలా మనకు నచ్చినట్టు నచ్చిన షేప్లో ఇలా డెకరేట్ చేసుకుంటూ మంచిగా నేము, అడ్రస్, ఇంకా సబ్జెక్టు ఇలాంటివన్నీ రాసి మనం పిల్లలకైతే ఇలా బుక్ మీద ఇలా స్టిక్ చేసుకుంటే ఫెవికాల్ తోటి మంచి స్టిక్ అయిపోతుందనమాట. సో మనకి ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే. సో ఐడియా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి.
నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలా Sticker packet ఒకటి తీసుకొని మనకు నచ్చిన కలర్ పేపర్ని అయితే ఒకటి తీసుకోవాలి. సేమ్ సైజ్ ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. దీన్ని ఫెవికాల్తో ఇలా మొత్తం స్టిక్ చేసుకోవాలి. పైన ఇలా అటు ఇటు కట్ చేసుకోవచ్చు, లేదంటే అలా అయినా ఉంచేయచ్చు. నేనైతే ఇలా స్టిక్ చేశాను. సో మిడిల్లో ఉంది కదా, సో అటు ఇటు కూడా ఫెవికాల్తో మనం స్టిక్ చేసుకోవాలి. సో అంతే అండి, బ్యూటిఫుల్ ఎన్వలప్ అయితే రెడీ అయిపోయింది. నో కాస్ట్ అయితే మనమైతే ఇంట్లోనే ఇలా ఎన్వలప్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఏవైనా ఫంక్షన్స్ అలా ఉన్నప్పుడు మనీ పెట్టి ఇవ్వచ్చు. చూడ్డానికి కూడా బాగుంటుంది, స్టాండర్డ్గా ఉంటుంది. లోపల Sticker packet ఉంది కాబట్టి. ఐడియా నచ్చిందా మరి? లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. Thanks for watching.